Welcome to AP News TV. Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై ముద్రగడ పద్మనాభం చేసిన వ్యాఖ్యలు సొంత ఇంట్లో దుమారం లేపాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీపై వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం కుటుంబంలో రాజకీయ విభేదాలకు కారణమైంది. పవన్ కళ్యాణ్ గెలిస్తే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ముద్రగడ చేసిన ఛాలెంజ్ను స్వయంగా ఆయన కుమార్తె వ్యతిరేకించారు. ముద్రగడ కుమార్తె క్రాంతి ఈ విషయంలో తండ్రితో విభేదించిన సంచలన ప్రకటన చేశారు. పవన్ గెలుపుకు తాను కృషి చేస్తానని తెలిపారు. కేవలం పవన్ కళ్యాణ్ను తిట్టేందుకే సీఎం జగన్ తన తండ్రిని వాడుకుంటున్నారని ముద్రగడ కుమార్తె ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను.